గౌరవ మంత్రివర్యులు, యువ నాయకులు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా సత్యవేడు మండలంలో కేక్ కట్ చేసి రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయడానికి యువతలు, విద్యార్థులైతే మాది కూడా ఇద్దరు ముగ్గురు వస్తున్నారు. ఇప్పుడు సుమారుగా 100-150 మంది రక్తదానానికి హాజరవుతున్నారు. ఇదంతా ఎందుకంటే నారా లోకేష్ బాబు మీద, చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం గవర్నమెంట్ మీద యువతకైతేమి, విద్యార్థులకైతేమి, నాయకులకైతే, కార్యకర్తలైతే అందరికీ నమ్మకం ఉంది. కాబట్టి రక్తదానం చేయాలంటే అంత ఆషామాషి విషయం అందరూ చేయలేరు. అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసి నారా లోకేష్ బాబు గారికి మేము ఘనంగా సత్యవేడు మండలం నుంచి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భాన్ని మాకు ఇచ్చినందుకు సంతోషం.
సత్యవేడు మండలంలో పార్టీ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షతన, అదేవిధంగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ బాషా గారి సహకారంతో ఇక్కడ బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఆ రోజు మెడి ప్లస్ వారు నన్ను వచ్చి, అన్నా, ఈ విధంగా సత్యవేడులో కూడా లోకేష్ బాబు బర్త్డే రోజు ఒక బ్లడ్ క్యాంప్ మనం పెడదామని అడిగితే, నేను వెంటనే అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్నతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం, ఇది మంచి ఒక ప్రోగ్రామ్ అని చెప్పి తెలియజేసి ఈ విధమైనటువంటి బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినందుకు వీరిద్దరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మన పార్టీ పరిశీలకులు చంద్రశేఖర్ నాయుడు గారు, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, సీనియర్ నాయకులు సుందరరామరెడ్డి గారు కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమం హైలైట్ కావడానికి ప్రధాన కారణం తెలియజేస్తున్నాను. మనం ఒక విషయం ఆలోచించాలి. ఆ రోజు మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసి యువతలో ఉత్తేజం రప్పించారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలను తన కళ్ళారా చూసి వాటి పరిష్కారం దిశగా ఈ రోజు ఆయన అడుగులు వేస్తున్నారు. ఇవన్నీ కూడా మనం గుర్తించాలి. గతంలో 2014 నుంచి 19 వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉంది. అయినప్పటికీ మన నాయకులు, యువ నాయకులు లోకేష్ బాబు గారు ఎక్కడా కూడా తగ్గకుండా ప్రతి గ్రామీణ ప్రాంతాల్లో, మోకాలు లోతు బురద ఉన్న ప్రాంతాల్లో కూడా సీసీ రోడ్లు 18,000 కిలోమీటర్లు వేశారంటే అది ఆయనకి పేద ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో మనం ఏ పల్లికి వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ కాలనీకి వెళ్ళినా మనకు కనబడేది ఆ రోజు మన నాయకులు లోకేష్ బాబు గారు వేసిన లైట్లు, కింద రోడ్లే తప్ప గతంలో వైసీపీ వారు వేసినటువంటి ఏమీ కాదని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజు లోకేష్ బాబు జన్మదినాన్ని పురస్కరించుకొని సత్యవేడు నియోజకవర్గంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా 83 నుంచి ఇప్పటి వరకు చాలా మంది ఉన్నారు. కొన్ని కొన్ని కారణాల వల్ల కొంతమంది పార్టీకి దూరంగా ఉండొచ్చేమో కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వారైతేనే ఇప్పుడు పెత్తనం చేయాలని ఒక ఆలోచనతో ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో జరగదని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పార్టీని కనిపెట్టుకున్న వాళ్ళకే ప్రాధాన్యత ఉంటుంది. పార్టీలు మారే వారికి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో చోటు లేదని అధిష్టానం ద్వారా మీకు తెలియజేస్తున్నారు.